Hi friends, 5MP Hikvision cameras install చేశాను అనమాట. ఎలా ఇన్స్టాల్ చేసాం ఏంటనేది వీడియోలో చూపిస్తాను మీకు. 5MP jewel light ఇవి Hikvision cameras. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇది బుల్లెట్ కెమెరాస్ అనమాట. 5 బుల్లెట్ కెమెరాలు, ఒకటి డూమ్ కెమెరా. ఇది మోడల్ నెంబర్ వచ్చేసి మీకు ఇక్కడ డిస్ప్లే చేస్తాను చూడండి ఒకసారి. ఇది రీసెంట్గా లాంచ్ అయింది హైక్విజన్లో. ఇది ఇన్బుల్డ్ వాయిస్ ఉంటుంది. అలాగే లైట్ అనేది ఎవరన్నా మనకి జ్యూయల్ లైట్ అంటే ఎటైనా సెట్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఐఆర్తో పనిచేస్తుంది. అలాగే ఫుల్ కలర్ కావాలంటే ఫుల్ కలర్ కూడా సెట్ చేసుకోవచ్చు. అలా కెమెరా ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం చూడండి ఫ్రెండ్స్. ఇది కెమెరా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. అలాగే ఫ్రెండ్స్, మనం ఛానల్ లైక్ చేయండి. లైక్ చేస్తే నేను కొత్త కొత్త వీడియో చేస్తూ ఉంటాను మీకోసం నేను. ఈ కెమెరా అనేది ఈ విధంగా ఉంటుంది. చాలా స్మాల్గా ఉంది కెమెరా అయితే. బిల్డ్ క్వాలిటీ కూడా బాగుందన్నమాట. వీడియో క్వాలిటీ కూడా మీకు చూపిస్తాను, ఇలా వీడియో ఎలా ఉంది ఏంటనేది. ఇది వచ్చేసి మనకి డూమ్ కెమెరా. ఇది కూడా సేమ్. ఇది చూడండి ఒకసారి 3K అనమాట. దీని మోడల్ నెంబర్ కూడా మీకు ఆల్రెడీ ముందు వేసాను కదా, సేమ్ మోడల్ నెంబర్ ఉంటుంది. ఇది ఒకసారి బాక్స్లో ఏమి ఇచ్చారు అనేది చూపిస్తాను. బాక్స్లో కంటెంట్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చారనమాట. స్క్రూస్, అలాగే కెమెరా ఈ విధంగా ప్యాక్ చేసి వస్తుంది. ఇది కూడా మనకి డీసెంట్గా ఉంది కెమెరా అనేది, అంటే స్మాల్గా చిన్నగా ఉందన్నమాట. బాగుంది కెమెరా అనేది. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది అప్ టు అంటే 5MP 3K 8 channel DVR friends. ఇది ఒకసారి మోడల్ నెంబర్ కూడా వేస్తున్నాను. అలాగే చాలామంది మన సబ్స్క్రైబర్స్ ఏమంటున్నారంటే ప్రైస్ చెప్పట్లేదు బ్రో అంటున్నారు. ప్రైజ్ అనేది ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా ఉంటుంది, దానికోసం నేను ప్రైజు చెప్పడం లేదనమాట. అలాగే నా మొబైల్ నెంబర్ అనేది వేస్తాను. ఎవరైనా ఈస్ట్ గోదావరి అలాగే వెస్ట్ గోదావరిలో ఉంటే మేము వచ్చి ఇన్స్టాల్ చేస్తాం సీసీ కెమెరా అనేది. మాది వచ్చేసి కాకినాడ అనమాట. మాది కాకినాడ. ఇది 8 ఛానల్ DVR friends. ఇది హార్డ్ డిస్క్ ఆల్రెడీ మేము ఇందులో ఇన్స్టాల్ చేసాం. హార్డ్ డిస్క్ అనేది ఇందులో ఉంది. 8 ఛానల్ అనేది ఈ విధంగా ఉంటుంది. HDMI port, అలాగే వెనకాల ఈ విధంగా 8 అంటే ఎన్ని కెమెరాలు అయితే మనం కావాలనుకుంటున్నామో అన్ని కెమెరాల్లో DVR అనేది తీసుకోవాలి. ఇది 4, 8, 16, 32 ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి 2U rack friends. ఇది అంటే మనకి వైర్లు అన్నీ DVR, power supply అన్నీ మనం నీట్గా ఉండాలంటే 2 ర్యాక్ అనేది ఉండాలి. ఈ విధంగా మనం ఈ బాక్స్లో పెట్టేసుకోవచ్చు అనమాట. ఒకసారి చూపిస్తాను చూడండి మీకు. వైరింగ్ అనేది ఈ విధంగా తీసుకున్నాం అనమాట. ఇక్కడ పైపింగ్తో వైరింగ్ అనేది చేయలేదు. పైపులు అంటే మనకి అంటే పెద్దగా అనిపిస్తాయి. వైరే ప్రిఫర్ చేసే అంటే కస్టమర్కి అదే నచ్చింది అనమాట. దానికోసం మనం ఈ విధంగా చేయడం జరిగింది. వైర్తోనే చేసాం అనమాట మొత్తం బిల్డింగ్ అంతా. చూడండి ఒకసారి మళ్ళీ మీకు చూపిస్తాను. వైర్ అనేది తీసుకున్నాం. అలాగే ఫ్రెండ్స్ ఇది చూడండి, మనకి ఇది వచ్చేసి 2U rack. ఈ ర్యాక్లో మొత్తం వైర్స్ అన్నీ ఈ విధంగా తీసుకుని 6 కెమెరాస్ కదా, 6 కెమెరాస్ వైరు ఈ విధంగా తీసుకుని ఇక్కడ బిఎన్సీలు కనెక్ట్ చేశాను అనమాట. ఇప్పుడు పవర్ ఇవ్వాలి, పవర్ కూడా ఇంకా ఇవ్వలేదు నేను వీడియో రికార్డ్ చేసే టయానికి. ఒకసారి మీకు చూపిస్తాను. కెమెరాలు అయితే ఇన్స్టాల్ అయిపోయినాయి. ఇక్కడ కెమెరా మొత్తం అన్ని కవర్ అయినట్టు, అన్ని ఏరియాలు కవర్ అయినట్టు కెమెరాలు ఇన్స్టాల్ చేయడం జరిగింది. అవన్నీ పెడితే మీకు వీడియో లెంత్ అయిపోద్ది అని చెప్పేసి నేను వీడియో జస్ట్ ఒకసారి చూపిస్తున్నాను అంతే. వైరింగ్ ఎలా చేసాం ఏంటనేది ఇక్కడ పైన అనేది, అంటే మీరు ఎప్పుడు ఇండోర్లో డూమ్ కెమెరా వేసుకోండి, అవుట్డోర్లో బుల్లెట్ కెమెరాస్ వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఈ విధంగా ఫ్రంట్ 2 కెమెరాస్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఈ విధంగా మనకి కెమెరా అనేది ఇన్స్టాల్ చేయడం జరిగింది. అలాగే మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.